జూలై ఒకటిన పింఛన్లు లబ్ధిదారులకు పింఛన్లను వారి వారి ఇళ్లకు వద్ద తీసుకుని వెళ్లి ఇవ్వాలని సచివాలయ పురపాలక సంఘం సిబ్బందితో శ్రీకాళహస్తి పురపాలక సంఘం నందు అవగాహన కార్యక్రమం నిర్వహించిన శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు. ఈ సందర్భంగా పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జూలై ఒకటవ తేదీన ఉదయం నుంచి పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. నాలుగు వేల రూపాయలతో పింఛన్తో ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉన్న పాత బకాయి మూడు వేల రూపాయలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు పింఛన్దారులకు అందజేస్తున్నామన్నారు. పింఛన్దారులు ఒకటవ తేదీన వారి వారి గృహాల వద్దనే కేటాయించబడిన సచివాలయ సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా పింఛను తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. సచివాలయ సిబ్బందితో పాటు అదనంగా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పెన్షన్లు పంపిణీ విధులు కేటాయించినట్లు చెప్పారు. ఈ మేరకు జూలై ఒకటవ తేదీన పెన్షన్దారులు ఇంటి వద్దనే పెన్షన్లు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధుల్లో పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లు అందజేయవలసిందిగా ఆయన ప్రజా ప్రతినిధులను కోరారు.
ఆతృత ఎక్కువగా ఉంటుంది, ఎప్పుడెప్పుడు పోయి తీసుకుందామా అని. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఆ ఇబ్బంది లేకుండా మనం వాళ్ళకి సమాచారం ఇచ్చి వాళ్ళకి అక్కడ ఇంటి దగ్గర ఇచ్చేసి వాళ్ళకి ఒక నమ్మకాన్ని కలిగించేదానికి మనం ఈసారి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సచివాలయంలో నెట్ రావట్లేదని మనకి ఒక
ఎంతమందికి ప్రాబ్లం అట్లా నెట్? ఏ సచివాలయాలు అది చెప్తే మెసేజ్ పెట్టండి. అవన్నీ స్క్రీన్ షాట్ పెట్టండి. ఎప్పుడో పెట్టండి, అది ఇప్పుడు పెట్టండి ఫ్రెష్గా.
ఇప్పుడు అందరూ కూడా ఎవరైతే నెట్ రావట్లేదో ప్రాబ్లం ఉన్న వాళ్ళు గ్రూప్లో స్క్రీన్ షాట్. రేపు ఒకటో తారీఖు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా పెంచిన పెన్షన్ని పంపిణీ చేసేదానికి మార్గదర్శకాలు విడుదల చేసింది. అందులో భాగంగా సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయమని ఆదేశాలు వచ్చున్నాయి. ఈ సందర్భంగా ఈరోజు సచివాలయ సిబ్బంది అందరికి కూడా సమావేశం నిర్వహించి వారందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పెన్షన్దారులందరూ కూడా ఎవరు కూడా సచివాలయానికి కానీ మున్సిపల్ ఆఫీస్కి కానీ ఎటువంటి పరిస్థితుల్లో రాకుండా వారి ఇంటి వద్దనే ఉంటే ఖచ్చితంగా మా సచివాలయ సిబ్బంది మీ ఇంటి వద్దకే వచ్చి మీకు పెంచిన అమౌంట్ని మా నాలుగు వేల రూపాయల పెన్షను, అలాగే ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉన్న మూడు నెలల అరియర్ వెయ్యి రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ కూడా ఇంటి వద్దే సచివాలయ సిబ్బంది అందజేస్తారు. కాబట్టి పెన్షన్దారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వారి ఇంటి వద్దే ఉండి సకాలంలో పెన్షన్ తీసుకునే దానికి సహకరించవలసిందిగా కూడా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ప్రజాప్రతినిధులు కూడా మా సచివాలయ సిబ్బంది వెంట ఉండి పెన్షన్ పెంచిన పెన్షన్ని లబ్ధిదారులకు అందించే దాంట్లో కూడా వారు కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.